Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ఇరవై నాలుగో భాగాన్ని వినేద్దాం. భాను భయంతో బిగుసుకుపోవడం చూసి, భాను ఏమైందే అలా ఉండిపోయావు అన్నది సౌమ్య. స్క్రీన్ మీద నవ్వుతూ కనిపిస్తున్న ఆర్కే పిక్ చూస్తూ ఉంటే భానుకి నిజంగానే భయం వేసింది. సింహం గర్జిస్తున్నట్టుగా అతని ఫేస్ కనిపిస్తుంది తనకి. భాను ఏం లేదు లేవే, పద లేట్ అవుతుంది అంటూ ముందుకు అడుగు వేసింది. మళ్ళీ ఆర్కే కాల్ రావడంతో కట్ చేసింది. అయినా పదే పదే ఆర్కే కాల్ చేయడంతో భానుకి విసుగొచ్చింది. విసుగు కంటే ఆమె మనసులో భయమే వంద శాతం కంటే ఎక్కువ దాటేసింది. ఫోన్ లిఫ్ట్ చేయకుండా భయంతో బిగుసుకుపోతున్నావు, లేదంటే కోపంగా చూస్తున్నావు, లిఫ్ట్ చేసి మాట్లాడవే అంటూ సౌమ్య ఫోన్ కేసు చూసి, హో అదా మ్యాటరు, ఫోన్కే ఇలా దడదడలాడుతున్నావే, ఏమాత్రం ఇది దూరంగా వెళ్తుందని తెలిస్తే ఆర్కే సార్ రియాక్షన్ ఏంటో అనుకుని సౌమ్య ఊహల్లో ఒక సీన్ వేసుకుంది. నన్ను కాదని నువ్వు నాకు దూరంగా ఎలా వెళ్ళగలిగావు, ఈ ఆర్కే అంటే నీకంత చులకనైపోయాడా అంటూ ఆర్కే విపరీతమైన కోపంతో అరుస్తుంటే భాను భయంగా మంచం దిగి దూరి ఏడుస్తూ, ప్లీజ్ ఇంకెప్పుడు మీ మీట మీ మాట కాదని ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయను ఆర్కే, ప్లీజ్ దయచేసి నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా చేయను అంటూ గజగజ వణికిపోతుంది. ఒక్కసారిగా ఆర్కే ఆ మంచం తన్ని భాను చేతిని పట్టుకుని బయటికి తీసుకుని వచ్చి, ఒకవేళ నన్ను కాదని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే చెప్పు అంటూ గట్టిగా అరిచాడు. ఆ దెబ్బకి భాను చెమటతో తడిసిపోయింది. ఆ సీన్ ఊహించుకోగానే సౌమ్య భాను కేసు చూసింది. భాను నా మాట వినవే, నీకు జీవితం మీద ఆశ లేదేమో, నాకు మాత్రం చాలా ఆశ ఉంది, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోవే, మీ ఆయన అసలే కోపిష్టి. ఎర్రని చారలతో కోపంగా చూసింది భాను. ఏంటే ఏమన్నావు? అదే మీ ఆయనకి అసలే కోపం ఎక్కువ, ఏమాత్రం నువ్వు ఇలా వెళ్ళావని తెలిసిందంటే తలుచుకుంటేనే వెన్నులో వణుకు వస్తుంది. ప్లీజ్ భాను నా మాట వినవే, నీకు భయం వేయటం లేదా అన్నది. లేదు నాకు అసలు భయం వేయటం లేదు అంటూ గుటకలు మింగుతూ, ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, లిఫ్ట్ చేయకపోతే అదర్ సైడ్ నుంచి అయినా ఇన్ఫర్మేషన్ లాగుతాడు, లిఫ్ట్ చేసి ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే సరిపోతుంది, అప్పుడు ఆర్కేకి ఎటువంటి డౌట్ రాదు అనుకుని నుదుటిన పెట్టిన చెమట తుడుచుకుంది. ఏమైందే నీకు చెమట పడుతుంది, భయం వేస్తుందా అన్నది. నాకు భయం ఏంటే, నువ్వెక్కడే ఉండు, ఈ ఆర్కే ఎందుకు ఫోన్ చేస్తున్నాడో చెప్తాను అంటూ పక్కకెళ్ళి హలో అన్నది. ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంత టైం పట్టిందేంటి, ఏం చేస్తున్నావు అంటూ మిర్రర్లో హెయిర్ వదిలించుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. నేను రెడీ అవుతున్నాను ఆర్కే గారు, హాస్పిటల్కి వెళ్ళాలి కదా, అందుకే ఫోన్ చూసుకోలేదు అంటూ చాలా వినయంగా చెప్పింది మన భాను. చెవి దగ్గరున్న ఫోన్ చూసుకుని, ఇదేంటి నిప్పులు తొక్కిన కోతిలా కోపంగా చిందులు వేయాలి కదా, ఇంత కూల్గా మాట్లాడుతుందేంటి అనుకుని, ఏంటి ఈ రకంగా మాట్లాడుతున్నావు, ఏమన్నా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? భాను పక్కనున్న వాటర్ తాగి, చిచి నేను ఎలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాను చూడు ఆర్కే, ఏయ్ ఆర్కే అంటే ఆర్కే మూసుకుని అందంగా చాలా ప్రేమగా రిషి అని పిలు. ఏంటి ఏంటినా టచ్ లేకపోయేసరికి నీకు చెవుడు కూడా వచ్చిందా అంటూ షర్ట్ బటన్ పెడుతూ చెప్పు అన్నాడు. చూడు, నేను ఇలానే పిలుస్తాను, అయినా నేనెందుకు నిన్ను రిషి అని పిలవాలి? నేను అసలు పిలవను. అందరూ నిన్ను ఆర్కే అంటారు కాబట్టి నేను అందరిలానే పిలుస్తాను. ఆర్కే సీరియస్గా నవ్వి, నీ మాటల్లో ఏంటే తడబాటు వస్తుంది? ఓరి దేవుడు, వీడు నిజంగానే మొగుడిలా తగులుకున్నాడు, అసలు ఈయనకి ఎలా తెలుస్తుంది అనుకుంది. ఏయ్ రౌడీ భయంగా చెప్పు అన్నది. ఏమైందే, అసలు ఎందుకు ఫోన్ చేశావు నాకు ఇంత పొద్దున్నే అని అడిగింది. నైట్ నిద్ర పట్టలేదు అందుకే ఫోన్ చేశాను అన్నాడు. నీకు నైట్ నిద్ర పట్టకపోతే నాకెందుకు ఫోన్ చేశావు? హా చెప్పు, ఎందుకు నన్ను ఇలా నీ మాటలతో భయపెడుతున్నావు? మౌనంగా అన్నాడు. ఏమైంది, మాట్లాడడం లేదు చెప్పు. ఎందుకబ్బాయి, అసలు నువ్వు నిజంగానే రాస్కల్ కాడివి, ఏదేదో చేస్తావు, చూపులతోనే చంపేస్తావు, నీ చేతి స్పర్శతో నన్ను నాలో లేకుండా చేస్తావు. అసలు ఈ రౌడీ గురించి నువ్వేమనుకుంటున్నావు? అందరూ నా మీద పెత్తనం చేసేవాళ్ళే. ఎందుకు నన్ను లవ్ చేసావు? ఎందుకు నన్ను పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేసావు? అన్నీ నీ మాటలేనా? నిజంగానే నేను పిచ్చిదాన్ని? అవును, నిజంగానే నేను చాలా పిచ్చిదాన్ని. నీ మాటలతో నన్ను భయపెడుతున్నావు. I hate you R K, I hate you. నిజంగానే నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటూ పిచ్చిదానిలా గట్టిగా మాట్లాడుతూ, ఎందుకు నన్ను ఇలా తయారు చేసావు ఆర్కే అంటూ కోపంగా అడిగింది. అసలు ఎందుకు అలా భాను మాట్లాడుతుందో తనకే తెలియటం లేదు. ఇక నేను అరుస్తుంటే నువ్వేంటి ఏం మాట్లాడవు అన్నది. I hate you rowdy. Bhanu టక్కున సైలెంట్ అయిపోయింది. ఏంటి నాకు దూరంగా వెళ్ళిపోదామని బ్యాగ్ చేత్తో పట్టుకుని బయలుదేరావా? ఆర్కే వాయిస్ సీరియస్గా వచ్చేసరికి భాను గుటుకలు మింగుతూ, ఏ ఏం మాట్లాడుతున్నావు? ఏమీ తెలియనట్టు నా దగ్గర యాక్టింగ్ చేసావంటే చెమడాలు తీస్తాను. నోరు మూసుకొని బ్యాగ్ లోపల పెట్టి అమ్మ దగ్గరికి వెళ్ళు, లేదంటే ఇప్పటికిప్పుడే నా వర్క్ అంతా వదులుకొని ఇంటికొచ్చి మరీ కొడతాను అన్నాడు. కూర్చున్న భాను భయంగానే పైకి లేచింది. ఆర్కే షటాప్ రౌడీ, ఏమనుకుంటున్నావు నా గురించి? చెప్పాను కదా, నువ్వు వేసే ప్రతి అడుగు నాకు తెలుస్తుంది అని. ఎలా డిసైడ్ అయ్యావు వెళ్ళిపోదామని? చూడు, నువ్వు ఎంత దూరం వెళ్ళినా ఈ ఆర్కే నేను అస్సలు వదలడు అన్నాడు. నీ పిచ్చి పిచ్చి చేష్టలతో నాకు మనశ్శాంతి దూరం చేయకు, మూసుకొని నీ రూమ్కి వెళ్ళు అన్నాడు. నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావేంటి అన్నది. ఏయ్ రౌడీ, ఈ ఆర్కే నీ మాయ చేయాలని చూడకు, నీకే మంచిది కాదు. భాను భయంగానే గుటకలు మింగుతుంది. పక్కనున్న వాటర్ జగ్ తీసుకుని వాటర్ మొత్తం తాగేసింది. అతనికి ఎంత కోపం వచ్చిందో అతను మాట్లాడే మాటల్లోనే తెలుస్తుంది. ఏంటి భయం వేస్తుందా అన్నాడు. మౌనంగా ఉంది. చెప్పాను కదే, నీ మొగుడు పైకి కనిపించని పెద్ద ముదురు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అంటూ ఆగిపోయాడు. అప్పటికే ఫోన్లో భాను ముక్కు చీదుతుంది. ఆమె ఏడ్చేసరికి ఆర్కే బాధపడి, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. మౌనంగా ఉంది. చూడు రౌడీ, కావాలంటే కోపంగా నాతో గొడవపడు, అంతేకాని ఏడ్చావంటే చంపలు వాయించేస్తాను అన్నాడు. భాను వెంటనే కన్నీరు తుడుచుకుని, నీకెలా తెలుస్తుంది నేను ప్రతి కదలిక, ఎందుకు నన్ను ఇలా చెడగొడుతున్నావు?
ఆ మాట నేననాలి రౌడీ, నువ్వు కాదు. ఎంత మంచిగా ఉండేవాణ్ణి నీ రాకతో నన్ను విలన్గా మార్చేశావు. పెద్ద రాస్కల్ గాడివి నువ్వు అన్నది. ఈ రౌడీ దగ్గర రాస్కల్గానే ఉండాలి, లేదంటే అస్సలు పనవదు. నేనంటే మీకు బాగా అలుసుగా ఉందా? ఏంటి ఏంటమ్మా మళ్ళీ చెప్పు, ఈ డైలాగ్ నాకు సరిగా వినిపించలేదు అంటూ చాలా సీరియస్గా అడిగాడు ఆర్కే. నేనంటే మీకు అలుసుగా ఉందా అంటూ భాను కామ్ అయిపోయింది. ఇప్పుడు ఎందుకే వాయిస్ బేస్ తగ్గింది? భానుకి తెలుసు తనే తెక్క పనులు చేస్తుందని. నే నేను అంటూ మాట్లాడలేక ఇప్పుడు నేనేం చేయాలి అన్నది. మూసుకొని బ్రేక్ఫాస్ట్ తిని అత్తయ్య గాని చూసుకోపో. మౌనంగా ఉంది. ఉన్నావా అన్నాడు. ఉంటాను. సైలెంట్గా ఉంది. రౌడీ, దూరంగా ఉండి నన్ను చంపేస్తున్నావు కదే, నా వర్క్ అవ్వని అప్పుడు చెప్తా నీ సంగతి అన్నాడు. నేను మిమ్మల్ని ఒకటి అడగాలి. ఏంటో చెప్పు. నేను మీకు దూరంగా వెళ్తున్నానని మీకెలా తెలిసింది? చూడు మతిలేని భానుమతి, ఈ ఆర్కే వైఫ్ అంటే చాలా తెలివిగా ఉండాలి, బుర్ర పెట్టి చించు. నాకు మతి లేదనా మీ ఉద్దేశం అన్నది. ఉద్దేశం ఏంటే అసలు నువ్వు డాక్టర్ ఎలా చదివావే? ఎగ్జామ్ కాపీ కొట్టి పాస్ అయ్యావా ఏంటి? లేదంటే లంచం ఇచ్చావా? ఆ మాటకి భానుకి ఎక్కలేని పౌరుషం వచ్చి, ఊరుకుంటున్నాను కదా అని నోటుకొచ్చింది మాట్లాడకండి, ఇదే మాట వేరే ఎవరైనా అంటే అంటూ ఆగిపోయింది. ఎవరైనా అంటే ఏంటే, ఇప్పుడు నేనంటున్నాను కదా, ఏం చేస్తావు అన్నాడు. ఈ భానుమతి తక్కువ అంచనా వేయకు ఆర్కే, నీకు మతి లేకుండా చేస్తుంది. నీ అందంతో ఆల్రెడీ నా మతి ఎప్పుడో పోగొట్టావు కానీ ముందు ఇంటికెళ్ళు. నేను వెళ్ళను. వాయిస్లో మత్త యాడ్ చేసి, ఏంటి మళ్ళీ నీ అదరాల మీద ఇప్పుడు నేను వచ్చి బయట చేయాలా? భాను కోపంగా ఫోన్ వైపు చూసి, నేను గుడికెళ్ళాలి, ఆ తర్వాత వెళ్తాను మీ అమ్మ దగ్గరికి అన్నది. మీ అమ్మ ఏంటే మీ అమ్మ కొట్టానంటే వాచిపోద్ది, అందంగా అత్తయ్య అని పిలు. పిలవను అంటూ కోపంగా కాల్ కట్ చేసి, ఛ ఎలా తెలిసింది దీనికి, అసలు ఎలా కనిపెట్టారు అనుకుంటూ ఉంది. ఏంటిది కోపంతో పూనకం వచ్చినట్లు ఊగుతుంది? భాను ఏమైంది, ఎందుకలా ఉన్నావు అన్నది సౌమ్య. అసలు ఈ రాస్కల్ కాడికి ఎలా తెలిసింది మనం ఫ్లాట్ ఖాళీ చేస్తున్నామని? ఆయన గురించి తెలుసు కూడా నువ్వు ఇలాంటి పిచ్చి ప్రశ్న అడిగావు చూడు, పేరులోనే అనుకున్నాను నీకు నిజంగానే దేవుడు మతి ఇవ్వలేదే. అసలేంటే అందరూ నన్ను మతిలేని భానుమతి అంటున్నారు? అలా అందరూ ఎవరంటారే, ఒక్క మీ ఆయన తప్ప. ఇప్పుడు రూమ్ అంతా సర్దాలి, కర్మ, పద లోపలికి. అసలు ఈ ఆర్కేకి ఎలా తెలిసింది? అడిగితే మళ్ళీ నేను అలసైపోతానే అనుకుని కామ్గా డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తన ఫ్రస్ట్రేషన్ అంతా తిండి మీద చూపించింది. ఇదంతా చూస్తున్న సీతారాం తనలోని తను నవ్వుకుని కామ్గా చైర్లో కూర్చున్నాడు. కార్ చాలా స్పీడ్గా పోనిస్తున్నాడు అదరు. ఆద్య భయంగా, నీకు ప్రాణాల మీద ఆశ లేదేమో, బట్ నాకుంది, ప్లీజ్ బావా కొంచెం స్లోగా డ్రైవ్ చేయి అన్నది.
అయితే మూసుకొని నా పక్కన కూర్చో. నువ్వు వెనక మహారాణిలో కూర్చుంటే నా కంపెనీ ఎవడిస్తాడే? నేను ఏదో డ్రైవర్లా, ఈ కారుకి నువ్వు ఓనర్లా ఉంది. నిజమే కదా? అదరు సడన్ బ్రేక్ వేసి కోపంగా వెనక్కి తిరిగి, ఏంటి నిజమే కదా, దిగవే కారు దిగు, ఈ అదరు అంటే అంత అలసైపోయాడా నీకు? ఆద్య భయంగా గుటకలు మింగుతూ, నేనన్నది నీ గురించి కాదు, ముందు నువ్వు నా పక్కన కూర్చుని మాట్లాడు, వెనక కూర్చుని మాట్లాడవంటే అంటూ తన పెదవుల కేసు చూసి ఫస్ట్ కిస్ ఇప్పుడే లాగిచ్చేస్తా. పిచ్చి పిచ్చిగా ఉందా? ఎప్పుడు చూసినా అవే పనులు చేస్తావు. ఏదో నా పెళ్ళానివి కాబట్టి నీతో చేస్తున్నాను, పోనీ మన ఇంటి ముందున్నారు కదా నలుగురు అమ్మాయిలు, వాళ్ళతో చైనా రొమాన్స్ అన్నాడు. ఆద్య కోపంగా పళ్ళు నూరేస్తూ, చెయ్యి బాగా చెయ్యి, నీకు అలవాటే కదా ఇలాంటి విషయాల్లో బాగా చేయటం అంటూ టక్కున ఆగిపోయింది. అప్పటికే అదరు ఫేస్ మారిపోయింది. చాలా సీరియస్గా చూశాడు. ఆద్య క్షణకాలంలో కారు దిగి అతని పక్కన కూర్చుని తలదించుకుంది. వీడి పక్కనుంటే నాకు నోటి దురద ఎక్కువ అయిపోతుంది, ఇప్పుడు వీడి చేత తిట్లు తినాలా దెబ్బలు తినాలా అనుకుని కామ్గా ఉంది. ఏం మాట్లాడకుండా కార్ స్పీడ్ పెంచాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. సారీ సారీ బావా, నేనైతే కావాలని అనలేదు అంటూ అతని వైపు చూసింది. సారీ ఎందుకు అన్నాడు. నోరు జారాను కదా అందుకు. అవునా అంటూ తన వైపు చూసి, అసలు ఏమనుకుంటున్నావే నా గురించి నువ్వు, నాకు బాగా అలాంటి విషయాల్లో అంటూ ఆగిపోయి వెంటనే ఆమెను ఒడిలోకి లాక్కుని, నీ దగ్గరే నా అల్లరి నా అల్లరెంత అలక అన్ని వేషాలు, ఎవరి దగ్గర ఇలా చేయను, నిజం చెప్పు, నేను ఎంత మంచి పిల్లాన్ని అంటూ కార్ స్టీరింగ్ తిప్పుతూ, ఏంటే అలా బొమ్మలా బిగుసుకుపోయావు? ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తూ మరో చేత్తో నన్ను పట్టుకున్నావు, అసలు ఏంటి నువ్వు ఇలా నన్ను ఇబ్బంది పెడుతున్నావు? నాకు లేని ఇబ్బంది నీకెందుకే, ఈరోజు గుడిలో ఈ అదరు నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాడు అన్నది. ఆద్య రెండు కళ్ళు పెద్దవి చేసి ఏంటి అన్నది. మరి ఏం చేయనే బాబు, కళ్ళు ఎదురుగా నిన్ను పెట్టుకుని తిరుగుతూ ఉంటే అసలు నా వల్ల కావటం లేదు, అందుకే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఆద్య కోపంగా చూసి, ఇదిగో నాకు గాని తిక్కరేగిందంటే తిక్కరేగిందంటే ఏం చేస్తావు అంటూ గుడి ముందు కారాపి ఆమె కళ్ళల్లోకి చూశాడు. నువ్వు అలా చూడకు బావా. అబ్బా అబ్బా అబ్బా, అలా పివ పిలవకే బాబు, నా వల్ల కావటం లేదు, పైగా ఓనీలో ఉన్నావే, ఏ ఉన్నావే పిల్ల నువ్వు అన్నాడు. ఆద్య ఏం మాట్లాడలేదు. అలానే అదరు కళ్ళలోకి చూసి, నేను నిన్నొకటి అడగనా అన్నది. చెప్పు ఇడియట్ అంటూ ఆమె ముంగురులను వెనక్కి నెట్టి, ఏం కావాలి, ముద్దు కావాలా, ఇవ్వనా, దా పెట్టేస్తాను, దానికి పర్మిషన్ ఎందుకే, ఎంతైనా నీ మొగుణ్ణి అంటూ ఆద్య పెదవుల దగ్గరకు వచ్చాడు. ఆద్య భయంగా కళ్ళు మూసుకుని, నేను దాని గురించి అడగలేదు. అదరు అలానే ముందుకొచ్చి ఆమె నుదుటిన ముద్దిచ్చి గుండెలకి హత్తుకుని, చెప్పు ఏమడగాలి అన్నాడు. నేను నిన్ను ఇంతకు ముందే కలిశానా అన్నది. అదరువి కంట్లో సన్నటి నీటి పొర. చెప్పు బావా, నేను నిన్ను ఇంతకు ముందే కలిశానా అన్నది. మౌనంగా ఉంది. మాట్లాడవేంటి బావా అంటూ అదరు గుండె చప్పుడు వినేసరికి ఆద్యకి ఆశ్చర్యం వేసింది. చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. తల ఎత్తి అతని కళ్ళలోకి చూసింది. ఏమైందో మరి ఆమెకి అదరు చెంప మీద చెయ్యి వేసి అతని నుదుటిన ముద్దిచ్చి అలానే ఉండిపోయింది. తన కౌగిల్లో ఆమెకి ఊపిరాడనంతగా హగ్ చేసుకున్నాడు. ఎంతసేపు ఉన్నారో వారికే తెలీదు. గుడిలో గంటలు మోగేసరికి బాబోయ్ పిల్ల, ఏం చేసావే నన్ను, ఇది అసలే గుడి, తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదమ్మోయ్ అన్నాడు. ఆద్య వెంటనే దూరం జరిగి భయంగా చూసింది. ఏంటే అంతగా నచ్చేశానా, ముద్దు కూడా పెట్టేశావు? ఆద్య ఏం మాట్లాడలేకపోయింది. తను ఎందుకు అలా చేసిందో అర్థం కాక కామ్గా కారు దిగి ముందుకు నడుస్తుంటే వెంటనే అదరు ఆమె చేతిని పట్టుకుని, భర్తని అలా గాలికి వదిలేస్తే ఎలానే, నాతో పాటుగా కలిసి నడవలేదు అనుకో అంటూ చుట్టూ చూసి, చెప్పాను కదా మెడలో మూడు ముళ్ళు వేస్తాను అన్నాడు. నిజంగానే వేస్తావా అన్నది. పద వేస్తానో లేదో చూపిస్తాను అంటూ ఆమె చేతిని పట్టుకొని ఫాస్ట్గా లోనికి నడిచాడు. ఆద్య భయంగా అదరు వైపు చూసి నిజంగానే నన్ను పెళ్లి చేసుకుంటాడా అనుకుంటుంది. షూటింగ్ ఎక్కడ మూర్తి అన్నాడు ఆర్కే. పొలం దగ్గర సార్. అవునా అంటూ విండో ఓపెన్ చేయకుండానే బయటికి చూస్తూ, మూర్తి ఒక పని చేయాలి నువ్వు. చెప్పండి సార్. ఈ ఊర్లో అశోక్ ఆమని ఇద్దరు ఎక్కడుంటున్నారో నాకు తెలియాలి. తప్పకుండా సార్ అంటూ ఆలోచిస్తూ ఎప్పుడు లేనిది సార్ ఇలా అడగడం ఏంటి అనుకుంటున్నాడు. ఏంటి ఎప్పుడు లేనిది ఆర్కే ఇలా అడుగుతున్నాడో అనా? మూర్తి తడబడుతూ, అంటే సార్ మీరు ఎప్పుడు ఇలా అడగలేదు, అందుకే డౌట్ వచ్చింది. వాళ్ళెవరో కాదు, మా అత్తయ్య మా మామయ్య అన్నాడు. మూర్తి ఆశ్చర్యంగా చూశాడు. అవును మూర్తి, నీకు అన్ని విషయాలు చెప్తాను, ముందు రోడ్డు చూసి డ్రైవ్ డ్రైవ్ చేయి అంటూ చిన్నగా నవ్వాడు. సార్ ఈవినింగ్ ఎలానో షూటింగ్ తొందరగా అయిపోతుంది కదా. తెలీదు మూర్తి, తొందరగా అయితే నేను ఈ ఊరు మొత్తం చూడాలని అనుకుంటున్నాను అంటూ విండో ఓపెన్ చేసి తన కంటికి ఎంతో అందంగా కనిపిస్తున్న పచ్చని పొలాలు చూసేసరికి ఆర్కేకి ఏదో తెలియని ఆనందం. సార్ మీకు పొలాలంటే ఇష్టమా అన్నాడు. ఇష్టమేంటి మూర్తి, చిన్నప్పటి నుంచి ఆశ వ్యవసాయం చేయాలని. ఎలా అయినా ఇక్కడ పొలాలు కొనాలి మూర్తి, ఈ ఊరు వాతావరణం అయితే నాకు బాగా నచ్చింది, ఎలా అయినా ఒకసారి ఊరి మొత్తం చూడాలి అంటూ ఆర్కే ఇంకా ఏదో మాట్లాడబోతుంటే మూర్తి సడన్ బ్రేక్ వేస్తాడు. ఏమైంది మూర్తి? సార్ అటు చూడండి, ఎవరో ఒక ఆవిడ పడిపోయినది. అవునే అంటూ ఆర్కే వెంటనే కారు దిగి ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమెను వెంటనే ఒడిలోకి తీసుకుని చూస్తుంటే కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా ఉందే. మూర్తి కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకురా అన్నాడు. సరే సార్ అంటూ పరుగున వాటర్ బాటిల్ తెచ్చాడు మూర్తి. వెంటనే ఆర్కే ఆమె ఫేస్ మీద నీళ్లు చల్లి, అమ్మా అమ్మా కళ్ళు తెరవండి అంటూ ఆమె చెంపని తట్టాడు. భారంగా కనురెప్పలు తెరిచింది సావిత్రి. ముందు ఈ వాటర్ తాగండమ్మా అంటూ ఆమెని తన గుండెల దగ్గరగా తీసుకుని వాటర్ పట్టించాడు ఆర్కే. సావిత్రి వాటర్ తాగి ఆర్కే వైపు అలానే చూసింది. ఆర్కే వైపు చూసిన మూర్తి మనసుతో ఆర్కేని రియల్ హీరో అనుకున్నాడు. ఎవరమ్మా మీరు ఇలా పడిపోయారు, ఏం తినలేదా అంటూ ఆమె చేతిని పట్టుకుని నెమ్మదిగా పైకి లేపాడు. చాలా thanks బాబు అంటూ ఆర్కే వైపు చూసింది. దేనికమ్మా అంటూ చిన్నగా నవ్వి చుట్టూ చూశాడు. చుట్టూ పొలాలు మాత్రమే కనిపిస్తున్నాయి, కానీ ఎవరూ లేరు. మీరు ఒంటరిగా పొలం దగ్గరికి ఎందుకొచ్చారు అన్నాడు. నా కొడుకు కోసం బాబు, వాడు ఎక్కువగా పొలం దగ్గరే ఉంటాడు, వాడితో మాట్లాడాలని వచ్చాను అంటూ నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని ఆర్కే వైపు తీక్షణంగా చూసి, నువ్వు రిషి కుమార్ కదా అన్నది. అవునమ్మా, ఈ వయసులో ఒంటరిగా ఎందుకు ఇలా బయటికి రావటం, మీ అబ్బాయికి ఫోన్ చేస్తే ఇంటికొస్తాడు కదా అన్నది అని అడిగాడు.
వస్తాడు బాబు, కానీ అప్పుడప్పుడు అంటూ బాధగా ఆర్కే వైపు చూసి, సినిమాలోనే కాదు నువ్వు నిజంగానే హీరోవి బాబు అంటూ సావిత్రి ఏదో మాట్లాడేలోపే పదండి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అన్నాడు. ఆర్కే మాటకి పూర్తిగా నవ్వుకున్నాడు. ఈయనకి పొగడ్తలంటే అసలు ఇష్టం ఉండదు అనుకుని ఆర్కే వైపు అలానే చూశాడు. వద్దు బాబు, మీరు వెళ్ళండి, నేను ఒక్కదాన్నే ఇంటికి వెళ్తాను అన్నది. ఆర్కే చిన్నగా నవ్వి, ఈ వయసులో ఒంటరిగా ఎలా వెళ్తారమ్మా, పైగా నీరసంగా ఉన్నారు, పదండి నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న స్టెప్స్ అలా తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.